Welcome to Vahini T V. రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఎంతో మంది అన్నదమ్ములు రాజకీయాల్లో తమదైన ముద్ర వేశారు. అయితే కోమటిరెడ్డి బ్రదర్స్ గురించి మాత్రం ఖచ్చితంగా ప్రత్యేకంగా చెప్పుకుని తీరాల్సిందే. వాళ్ళ మాటలు చేతలతో ఎల్లప్పుడూ హాట్ టాపిక్ గా నిలుస్తుంటారు. మొన్నటి సాధారణ ఎన్నికల ముందు వరకు వాళ్ళ మీదే అనుమానం అందరికీ. తమ్ముడు కాంగ్రెస్ వెళ్తాడా, అన్నే bjp కి వెళ్తాడా అనే చర్చ కూడా నడిచింది. పరిస్థితులు మారిపోయాయి. ఇద్దరు అధికారం చేజిక్కించుకున్న కాంగ్రెస్ పార్టీలో కీలకంగా మారారు ఇప్పుడు. అయితే ఇప్పుడు అన్నదమ్ములిద్దరూ చేస్తున్న వ్యాఖ్యలు మళ్లీ సంచలనంగా మారుతున్నాయి. Are and B మంత్రి అయిన కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ త్వరలోనే నాలుగు ముక్కలు అవుతుందని, రాష్ట్రాన్ని తమ అవినీతితో దివాలా తీయించిన బీఆర్ఎస్ నేతలందరూ జైలుకు వెళ్లడం ఖాయమంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. సిట్టింగ్ జడ్జి విచారణ నివేదిక రాగానే యాక్షన్ తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇక తమ్ముడు komatireddy rajagopal reddy మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల అనంతరం బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందని, ఒకటి రెండు చోట్ల కూడా బీఆర్ఎస్ గెలవడం కష్టమే అంటూ సంచలనానికి తెరలేపారు. మొత్తంగా అన్నదమ్ములిద్దరూ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారాయి.